Hi, hello, praise Lord. Welcome to Bible Wonders. Bible Wonders అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? మీకోసం ఎల్లప్పుడూ మేము ప్రార్థన చేస్తున్నాం. మీరందరూ ఆత్మలో ఎదగాలని, ప్రభులో ఫలించాలని మనసారా కోరుకుంటున్నాం. ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి ఈ కార్యక్రమాన్ని మీకు అందించడానికి కారణం కూడా అదే. మీరందరూ ఆధ్యాత్మికంగా బలపడాలి, యేసు ప్రభు దైవత్వాన్ని గుర్తించాలి, బైబిల్ గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. గత కార్యక్రమాల్లో యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడా అనే అంశాన్ని ప్రారంభించి కొన్ని విషయాలు మీకు తెలియజేశాను. భారతదేశ స్వామీజీలు, గురువులు యేసు ప్రభు మీద ఎలాంటి ఆరోపణలు చేస్తున్నారు, అవి ఎలా వీగిపోయినాయో గత వారం మీకు తెలియజేశాను. ఆ తదుపరి నికోలస్ నోటోవిచ్ అనబడే ఒక రష్యన్ జర్నలిస్ట్ యేసు ప్రభు మీద ఎలాంటి ఆరోపణలు చేశాడో అవి కూడా అబద్ధాలని ఎలా ప్రూవ్ అయినాయో అనేక ఆధారాలతో మీ ముందు పెట్టాను. మామూలు మాటలు కాదు అవి, ఆధారాలతో మీ ముందు తెలియచేయడం జరిగింది. అయితే ఈరోజు నా ప్రయత్నం ఏంటంటే, యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు అనడానికి బైబిల్ నుంచి ఏమైనా నిదర్శనాలు ఉన్నాయా, బైబిల్ నుండి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఖచ్చితంగా బైబిల్ నుండి ఆధారాలు తీసుకోవాలి. ఎందుకోసం అంటే బైబిల్ ఈ రోజున గ్రంథరాజ్యంగా పిలువబడతా ఉంది. ప్రపంచంలో ఉన్న గ్రంథాలన్నిటిలో ఉన్నతమైన స్థానంలో బైబిల్ ఉంది అని చెప్పడానికి సందేహం అక్కర్లా. ఎందుకోసం అంటే అనేక మంది జీవితాలను దర్శిస్తూ కదిలిస్తూ బైబిల్ గ్రంథం ముందుకు సాగిపోతూ ఉంది. అందును బట్టి the Bible is the history and the Bible is a mystery అని దేవుని సేవకుడు తెలియజేశాడు. పరిశుద్ధ లేఖనం చరిత్రకు ఆధారమైనది. పరిశుద్ధ గ్రంథం ఏదైనా ఒక విషయాన్ని నొక్కి ఒక్కాణించిందంటే అది ప్రామాణికమైనది. అందును బట్టి ఐజక్ న్యూటన్ కూడా అంటాడు, there are more sure marks of authenticity in the Bible. బైబిల్లో అనేకమైన ప్రామాణికమైన సత్యాలు ఉన్నాయి. అసలు బైబిల్ అంటేనే ప్రామాణికమైన సత్యము. బైబిల్ ఏదైనా ఒక విషయాన్ని చెప్పింది అంటే ఇంక దానిలో తిరుగులేదన్నమాట. అంత అద్భుతమైన వాస్తవాలు బైబిల్లో ఉన్నాయి. కాబట్టి బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది? యేసుప్రభు కాశ్మీర్ వచ్చాడని వాళ్ళు వీళ్ళు రకరకాలుగా వ్యాఖ్యానిస్తూ ఉంటే బైబిల్ గ్రంథంలో యేసుప్రభు కాశ్మీర్ రాలేదు అనడానికి నిదర్శనాలు ఉన్నాయి. వాటిని త్వర త్వరగా మీకు అందించాలని నేను కోరుతున్నాను. మొట్టమొదటి సత్యం ఏంటంటే, సువార్తలలో ఎక్కడ యేసుప్రభు కాశ్మీర్ వచ్చాడు అనే మాట రాయబడలేదు. మరలా చెబుతున్నాను, సువార్తలలో ఎక్కడ కూడా యేసు ప్రభు కాశ్మీర్ వెళ్ళాడు లేదా వచ్చారు అనే మాట ఒక్క చోట కూడా మనం చూడలేం. ప్రభునందు ప్రియులరా, బైబిల్లో 4 సువార్తలు ఉన్నాయి. మత్తయి, మార్కు, లూకా, యోహాన్. ఈ 4 సువార్తలు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. యేసు ప్రభు జీవిత విధానాన్ని, ఆయన జీవిత శైలిని చాలా స్పష్టంగా ప్రపంచానికి అందించిన సువార్తలవి. మత్తయి యేసు ప్రభుని రాజుగా ప్రపంచాన్ని పరిచయం చేశాడు. Matthew presented Jesus Christ as the king.
మార్కు యేసు ప్రభుని ఒక పరిచారకుడిగా ప్రపంచానికి పరిచయం చేశాడు. Mark presented Jesus Christ as the servant. లూకా దగ్గరికి వచ్చేసరికి వైద్యుడైన లూకా, చరిత్రకారుడైన లూకా యేసుక్రీస్తు ప్రభుని మనుష్య కుమారుడిగా పరిచయం చేశాడు. The physician Luke presented Jesus Christ as son of man. అంటే యేసు ప్రభులను హ్యుమానిటీని ఆయన హైలైట్ చేశాడు. Whereas when we come to the Gospel of John, John presented Jesus Christ as the Son of God. దేవుని కుమారుడు అంటే దేవుడు అని పరిచయం చేశాడు. ఈ నాలుగు సువార్తలు కూడా నాలుగు విభిన్నమైన అంశాలతో యేసు ప్రభు దైవత్వాన్ని, ఆయనలో ఉన్న మానవత్వాన్ని హైలైట్ చేయగలిగాయి. బైబిల్ ప్రకారం యేసు ప్రభు ఎవరు అంటే యేసు ప్రభు సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు అనే వాస్తవాన్ని గుర్తించారు. Jesus Christ is complete God and complete man. ఈ రెండు ప్రాముఖ్యమైన పాత్రలు యేసు ప్రభు పోషించారు. ఆయన సంపూర్ణ మానవుడిగా ఉన్నారు, సంపూర్ణ దేవుడిగా ఉన్నారు. ఆయన జీవనాన్ని గురించిన వివరాలు, ఆయన జీవితాన్ని గురించిన వివరాలు అన్నీ స్పష్టంగా సువార్తలో మనం చూస్తున్నాం. సువార్తలలో యేసుక్రీస్తు ప్రభు యొక్క జననం, ఆయన జననం ఎంత ఉత్కృష్టమైందో స్పష్టంగా రాయబడింది. ఆ తర్వాత ఆయన దివ్య బోధలు, ప్రపంచాన్ని ప్రభావితం చేసిన యేసు ప్రభు బోధలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సువార్తలో మనం చూస్తున్నాం. ఆ తర్వాత అత్యంత ప్రాముఖ్యమైన అంశము యేసు ప్రభు మరణం, క్రూసిఫిక్షన్ ఆఫ్ జీసస్ క్రైస్ట్. ప్రపంచ చరిత్ర గతిని మార్చింది యేసయ్య మరణం. అసలు ఆయన ఈ లోకానికి వచ్చిందే మనుషులందరి కోసం మరణించడానికి, తన ప్రాణం అర్పించడానికి. రక్తార్పణ లేనిదే పాపక్షమాపణ లేదు అని బైబిల్ చెబుతుంది. కాబట్టి మనుషులందరి కోసం రక్తం కార్చడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఆ కార్యం కల్వరిశిలో జరిగింది. ఆ తరువాత మరణాన్ని జయించి తిరిగి లేచిన సందర్భం, రిజరక్షన్ ఆఫ్ జీసస్ క్రైస్ట్. ఇవన్నీ కూడా యేసు ప్రభు జీవితంలో చాలా ప్రాముఖ్యమైన అంశాలు. ఇవన్నీ కూడా స్పష్టంగా సువార్తలో మనం చూస్తున్నాం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే మనిషికి అవసరమో, ఏదైతే మనిషికి కావాలో అవన్నీ కూడా స్పష్టంగా రాయించారు. యోహాను భక్తుడు అంటాడు, తన సువార్త అంతా కూడా రాసిన తర్వాత ఇంకా యేసు ప్రభు గురించి విషయాలు రాయాలంటే చాలా విషయాలు ఉన్నాయి. అలా గనక రాస్తే వాటిని ఆ గ్రంథాలు ప్రిజర్వ్ చేయడానికి, ఆ గ్రంథాలు పదిలపరచడానికి ఈ భూలోకమే సరిపోదన్నాడు. అంటే అర్థం చేసుకోండి, యేసు ప్రభు ఎన్ని ఉపకారాలు, ఎన్ని మేళ్లు ప్రజల హృదయాల్లో చేశారో, ఆయన అనుదిన జీవితాన్ని కనుక రికార్డ్ చేయగలిగితే ఈ భూలోకమే సరిపోతున్నట్లు రాసిన గ్రంథాలు భూలోకం సరిపోదన్నాడు. అయితే బైబిల్లో నాలుగు సువార్తల్లో మనిషికి ఏది అవసరమో, ఏది కావాలో ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా రాయబడ్డాయి. అయితే విచిత్రం ఏంటంటే ఈ రోజున మనిషికి కావలసిన వాటిని మానవుడు పట్టించుకోవట్లేదు. ఏది అవసరమో అది పట్టించుకోవట్లేదు, ఏది అనవసరమో అది పట్టించుకుంటూ ఉంటాడు.
ఆయన జననం చాలా ప్రాముఖ్యమైనది, దాని గురించి ఆలోచన చేయట్లేదు. ఆయన బోధలు ప్రపంచాన్ని ప్రభావితం చేశాయి, దాని గురించి ఆలోచన చేయట్లేదు. ఆయన మరణం చాలా చాలా ప్రత్యేకమైంది, దాని గురించి మానవుడు ఆలోచన చేయట్లేదు. పునరుత్థానం గురించి ఆలోచన చేయట్లేదు. కానీ ఈ 12 నుంచి 30 సంవత్సరాలు ఎక్కడున్నారు అది బైబిల్లో లేదు కాబట్టి లేదా ప్రస్తావించబడలేదు అనుకుని దాని గురించి ఎక్కువగా ఆలోచన చేయడం మానవునికి అలవాటు అయిపోయింది. అంటే అర్థం ఏంటంటే ఆలోచించవలసిన వాటిని ఆలోచించట్లేదు, ఆలోచించకూడని వాటిని బాగా ఎక్కువగా ఆలోచన చేసే నైజం మనిషిలో కనబడుతూ ఉంది. అన్నంత మాత్రాన బైబిల్లో 12 నుండి 30 సంవత్సరాల వరకు లేదని అర్థం కాదు. ఆలోచన చేయండి ప్రియులారా. అడుగుతున్నారు కాబట్టి స్పష్టంగా ఈ మాటలు మీకు తెలియచేస్తున్నాను. యేసు ప్రభు 12 నుండి 30 సంవత్సరాలు ఎక్కడున్నారు అంటే బైబిల్ చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉంది, ఆయన నజరేతులోనే ఉన్నారు. ఇజ్రాయెల్ దేశాన్ని మూడు భాగాలు మనం చేస్తే ఒకటి యూదయ, రెండు సమరయ, మూడవది గలిలయ. మూడు రాష్ట్రాలు అనుకుందాం ఇజ్రాయెల్ దేశంలో. అందులో యూదయ ప్రాంతం, యూదయలో యేసు ప్రభు పుట్టారు, గలిలయలో ఆయన పెరిగారు, నజరేత్ అనే ప్రాంతంలో యేసు ప్రభు పెరిగారు, అది ఆయన పెరిగిన స్థలం. ఈరోజు మన ఇజ్రాయెల్ దేశం వెళ్తే చాలా ప్రాంతాల్లో యేసు ప్రభు సంచరించిన ప్రాంతాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. యేసు ప్రభు నజరేతులోనే పెరిగాడు అనడానికి బైబిల్లో చాలా ఆధారాలు ఉన్నాయి, చరిత్రలో చాలా ఆధారాలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా మీకు తెలియచేస్తున్నాను. అందులో ఒక వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనాన్ని చదువుదాం. యేసు జ్ఞానమందు వయసు యందు దేవుని దయలో మనుషుల దయందు వర్ధిల్లుచుండెను. లూకా సువార్త 2వ అధ్యాయం చివరి భాగాల్లో మనం చూస్తూ ఉంటే ఆయన 12 ఏళ్ల ప్రాయంలో ఆయన యెరూషలేముకు వచ్చి శాస్త్రులతోనూ పరిసయ్యులతోనూ తర్కించే అనుభవాలన్నీ అక్కడ రాయబడ్డాయి. అయితే 3వ అధ్యాయం నుండి కొంచెం దూరం మనం చదువుకుంటూ వెళ్తే యేసు ప్రభు 30 ఏండ్ల ఈడు గలవాడై బోధింపను ఆరంభించెను అనే మాట అక్కడ ఉంది. ఇప్పుడు ఈ 2వ అధ్యాయం 52వ వచనం ఏదైతే ఉందో ఈ రెండు సంఘటనలకు లేకపోతే రెండు పరిస్థితులకు ఒక వారధిగా అది కనబడుతుంది, ఒక బ్రిడ్జిగా కనబడతా. ఆ పై వచనం మనం చదివితే యేసుక్రీస్తు ప్రభు నజరేతునకు వచ్చి తన తల్లిదండ్రులకు లోబడి ఉండెను అనే మాట అక్కడ రాయబడింది. లోబడి ఉండెను అనే మాట ఉంది. అంటే అర్థం ఏంటి? తల్లిదండ్రులకు సహాయపడుతూ ఉన్నారు, తల్లిదండ్రుల దగ్గర ఆయన ఉన్నారు, అంతే తప్ప ఆయన కాశ్మీర్ రాలేదు. కాశ్మీర్ వచ్చి ఉంటే ఆయన తల్లిదండ్రులకు లోబడి ఉండెను అనే మాట రాయాల్సిన అవసరం ఉండేది కాదు. ఆయన వయసులో అభివృద్ధి చెందెను, జ్ఞానములో అభివృద్ధి చెందాడు, దేవుని దయలో మనుషుల దయలో కూడా అభివృద్ధి పొందాడు. అంటే అర్థం ఏంటంటే ఆ చుట్టుపక్కల ఉన్న మనుషులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫేవర్ను కూడా యేసు ప్రభు సంపాదించుకున్నారు అనే వాస్తవాన్ని మనందరూ కూడా గుర్తించారు. ఆ తదుపరి లూకా సువార్త 4వ అధ్యాయం 16వ వచనం చాలా ప్రాముఖ్యమైన వచనం ఇది. ఇది కూడా చదివితే మరింత క్లారిటీ మనకు రావడానికి అవకాశం ఉంది. యేసు తాను పెరిగిన నజరేతుకు వచ్చెను, తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి అనే మాట అక్కడ రాయబడింది.
లూకా సువార్త 4వ అధ్యాయం 16వ వచనంలో యేసు ప్రభు తన వాడుక చొప్పున సమాజ మందిరంలోకి వెళ్ళి అనే మాట కూడా రాయబడింది. వాడుక అంటే అర్థం ఏంటి? అలవాటు. వాడుక అంటే రోజూ చేసే పని. ఆల్ ఆఫ్ ఏ సడన్గా చేసే పనిని వాడుకగా చేసే పని అనరు. వాడుక అంటే అర్థం ఏంటంటే అలవాటుగా. అంటే ఆయన ప్రతి విశ్రాంతి దినము రోజున అలవాటుగా ఆయన దేవుని మందిరానికి వస్తున్నాడు, వాడుక చొప్పున వస్తూ ఉన్నారు. అంటే ఎంతో కాలంగా జరిగే పని అనే వాస్తవాన్ని మీరు గుర్తించాలి ప్రియులారా. ఈ రెండు వచనాల్లో కూడా స్పష్టంగా మనం పరిశుద్ధాత్మ వెలుగులో అర్థం చేసుకోగలిగితే, దేవుని వాక్యపు వెలుగులో అర్థం చేసుకోగలిగితే, యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు, ఆయన నజరేతులోనే ఉన్నాడు అనడానికి ఈ రెండు వచనాలు చాలా స్పష్టమైన ఉదాహరణగా మనకు కనబడుతున్నాయి. బైబిల్లో ఎప్పుడు కూడా మనం ఒక వచనాన్ని పట్టుకుని వేలాడడానికి వీల్లేదు, ఒక వచనాన్ని పట్టుకుని ఒక సిద్ధాంతాన్ని ప్రిపేర్ చేయడానికి వీల్లేదు. బైబిల్ ప్రకారం ఇద్దరు లేదా ముగ్గురు సాక్షులు లేకుండా ఒక విషయాన్ని మనం నిర్ధారించకూడదు. అలాగే ఒక కాన్సెప్ట్ మనం ప్రీచ్ చేస్తున్నప్పుడు, ఒక విషయాన్ని మనం ప్రపంచాన్ని తెలియచేస్తున్నప్పుడు 2 లేదా 3 వచనాల ఎవిడెన్సెస్, 3 వచనాల బ్యాకప్, 3 వచనాల ఆధారాలు లేకుండా ఆ సంఘటన మనం చెప్పడానికి వీల్లేదు. అంటే యేసు ప్రభు నజరేతులోనే ఉన్నాడు అనడానికి ఈ రెండు వచనాలు చాలా ప్రధానమైన కారణంగా మనకు కనబడుతున్నాయి. ప్రభునందు ప్రియులారా ఆలోచించేద్దాం. అయితే ఇప్పుడు మీరు అడగచ్చు, సువార్తలు మేము ఎలా నమ్మగలం? సువార్తలు మేము విధంగా విశ్వసించగలం? అవి యేసుక్రీస్తు ప్రభుని దృష్టిలో పెట్టుకుని ఆయన్ను హైలైట్ చేయడానికి రాశారు కదా, అవి మేము ఎలా నమ్మగలం? పైగా సువార్తలన్నీ కూడా చాలా కాలం తర్వాత రాసి ఉండొచ్చు, యేసు ప్రభు ఫేవరబుల్గా రాసి ఉండొచ్చు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. గమనించండి ప్రియులారా, బైబిల్లో 4 సువార్తలు ఉన్నాయి, చాలా స్పష్టమైన సువార్తలు, కావలసిన విషయాలన్నీ. అయితే చరిత్రను గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు జీవితాన్ని గురించిన సువార్తలు కేవలం 4 మాత్రమే కాదు, సుమారుగా 5000 సువార్తలు రాయబడ్డాయి. అంటే 5000 మంది మనుషులు యేసు ప్రభు జీవితాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి, ఆయన జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి వారందరూ కూడా రాసుకుంటూ వచ్చారు. ఈ 5000 సువార్తలలో ఎక్కడా కూడా యేసు ప్రభు కాశ్మీర్ వచ్చినట్లేదు, ఎక్కడ కూడా యేసు ప్రభు కాశ్మీర్ వచ్చినట్లేదు. గమనించండి ప్రియులారా, నిజంగా యేసు ప్రభు కాశ్మీర్ వచ్చిండుంటే, భారతదేశం వచ్చిండుంటే ఈ 5000 మందిలో కనీసం ఒక్కడైనా రాసి ఉండేవాడే కదా. కానీ ఒక్కరు కూడా రాయలే. కారణం ఏంటంటే అసలు యేసు ప్రభు రాలేదు కాబట్టి ఆ విషయాన్ని అసలు వారు ఫోకస్ చేయలేదు. ఆ విషయాన్ని ఆలోచించండి ప్రియులారా. అంత మాత్రం కాకుండా కొత్త నిబంధన గురించిన వివరాలు 25,000 మాన్యుస్క్రిప్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ రోజున 25,000 మూల వ్రాతపత్రులు అందుబాటులో ఉన్నాయి. ఏ ఒక్క మాన్యుస్క్రిప్ట్లో కూడా యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడని రాయబడలేదు.
మరి సువార్తలు ఎప్పుడు రాయబడ్డాయి, వాటిని ఎలా మేము నమ్మగలము అని మీరు అంటారేమో. వాస్తవాన్ని చరిత్రను గమనిస్తే, బైబిల్ చరిత్ర మనం అధ్యయనం చేస్తే, సువార్తలన్నీ కూడా యేసు ప్రభు మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచి పరలోక రాజ్యానికి ఆరోహణం అయిపోయిన తర్వాత 20 లేదా 30 సంవత్సరాల లోపులోనే రాయబడ్డాయి. ప్రపంచంలో ఈ రోజున ఏ దైవ గ్రంథాన్నన్నా మీరు తీసుకోండి, లేదా ఏ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పుస్తకాలను మీరు చూస్తే అవన్నీ కూడా చాలా చాలా కాలం తర్వాత, వాస్తవాలు జరిగిన చాలా కాలం తర్వాత రాయబడ్డాయి. కానీ యేసు ప్రభు జీవిత చరిత్ర మాత్రమే అతి తక్కువ సమయంలో రికార్డ్ చేయబడినట్టుగా అనేక ఆధారాలు ప్రపంచంలో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మార్కు సువార్తని మనం తీసుకుంటే మార్కు, మత్తయి ఈ రెండు కూడా చాలా ఎర్లీ టైంలోనే రాయబడ్డ సువార్తలు ఇవి. అంటే క్రీస్తు శకం 50వ సంవత్సరంలోనే, యేసు ప్రభు పరలోక రాజ్యానికి ఆరోహణమైన 20 సంవత్సరాల లోపులోనే ఈ రెండు సువార్తలు కూడా కంపైల్ చేయబడ్డాయి, రాయబడ్డాయి. అందును బట్టే ఈ రెండు సువార్తల్లో కూడా యేసు ప్రభు ఎక్కడ కూడా కాశ్మీర్ వచ్చాడనే మాట ప్రస్తావనకు రాదు. లూకా సువార్త, యోహాను సువార్త కూడా అంతే. ఈ రెండు సువార్తలు కూడా దాదాపుగా నీరో చక్రవర్తి పరిపాలనలోకి వచ్చిన తర్వాత పెర్సిక్యూషన్ స్టార్ట్ అయింది. దాదాపుగా మనం చూస్తే 64వ సంవత్సరం నుండి 67, 68 మధ్యలో ఈ భయంకరమైన శ్రమకాలం ప్రారంభించబడితే చాలామంది దేవుని బిడ్డలు హతసాక్షులు అయిపోయారు. వాస్తవాన్ని పరిశీలన చేయగలిగితే పౌలు భక్తుడు, ఆ తర్వాత పేతురు, అపోస్తలుడైన పేతురు, ఇలాంటి వారందరూ కూడా ఆ నీరో శ్రమకాలంలోనే చనిపోయారు, వాళ్ళందరూ హతసాక్షులు అయిపోయారు. ఆ తర్వాత AD 70లో భయంకరమైన శ్రమ వచ్చింది, భయంకరమైన వధ యెరూషలేములో జరిగింది. రోమన్ చక్రవర్తి టైటస్ అనే రాజు దేవాలయాన్ని పడగొట్టి భయంకరమైన కార్యాలు జరిగించాడు. ఆ టైంలోనే యెరూషలేములో చాలా భయంకరమైన వధ జరిగింది. కాలువల్లో మోకాల్లో రక్తం ప్రవహించిందట. చాలా భయంకరమైన పెర్సిక్యూషన్ ఆ టైంలో వచ్చింది. అయితే రాయబడిన సువార్తల్లో ఎక్కడ కూడా ఈ పెర్సిక్యూషన్ గురించి రాయబడలేదు. అంటే అర్థం ఏంటంటే AD 70 లోపులోనే దాదాపుగా అన్ని పత్రికలు, అంటే అపోస్తలుడైన పౌలు 67, 68 టైంలో నీరో చక్రవర్తి యొక్క శ్రమల్లో చనిపోయాడు, అని హతసాక్షి అయిపోయాడు. అంటే దానికి ముందే పౌలు మహాశయుడు రాసిన 14 పత్రికలు కూడా రాసి ఉన్నాడు. ఆ తర్వాత పేతురు కూడా అదే టైంలో చనిపోయాడు. అంటే పేతురు రాసిన పత్రికలు కూడా దానికి ముందే రాయబడ్డాయి. యోహాను భక్తుడు రాసిన పత్రికలు, ఆ తర్వాత రెవల్యూషన్ ఏదైతే ఉందో అది క్రీస్తు శకం 96వ సంవత్సరం లోపులోనే రాయబడి ఉండాలి. అంటే మిగతావన్నీ కూడా సువార్తలు, పత్రికలు, అపోస్తుల కార్యము గ్రంథము కూడా ఇవన్నీ కూడా క్రీస్తు శకం 70వ సంవత్సరం లోపులోనే రాయబడ్డాయి. అంటే ఆలోచన చేయండి, యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచిన 20 నుండి 40 సంవత్సరాల లోపులోనే మొత్తం క్రొత్త నిబంధన అంతా కూడా కంపైల్ చేయబడింది. ఈ విషయాన్ని ఆలోచన చేస్తే ఎంత యాక్యురేట్గా ఇన్ఫర్మేషన్ ఉందో ఆలోచించండి. ప్రపంచంలో ఏ గ్రంథం కూడా అంత స్పష్టంగా రాయబడలేదు. నేను గత కార్యక్రమంలో చెప్పాను, బుద్ధుడు చెప్పిన మాటలన్నీ కూడా 400 సంవత్సరాల తర్వాత ఎత్తి గ్రంథస్థం చేశారు. ఈ 400 సంవత్సరాలు ఎన్ని మార్పులు వచ్చినాయో, ఎన్ని రకాలైన మార్పులు జరిగాయో, ఇంక ఇలా చెప్పుకుంటూ పోతున్న చాలా గ్రంథాలు ఉన్నాయి. అవన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఆ మత నాయకుడు, మత స్థాపకుడు చెప్పిన విషయాలను అన్ని కంఠస్థం చేసి వల్లిస్తూ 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 కొన్ని వందల సంవత్సరాల తర్వాత గ్రంథస్థం చేశారు. కానీ బైబిల్ ఒక్కటే అతి తక్కువ కాలంలో, అంటే యేసు ప్రభు చెప్పిన మాటలను యథాతథంగా అవన్నీ కూడా కంపైల్ చేయగలిగారు. అందును బట్టే ప్రపంచంలో ఏ గ్రంథానికి లేనంత యాక్యురసీ బైబిల్కు ఉంది అనే వాస్తవాన్ని మీరు గుర్తించారు. ఇలాంటి చక్కని గ్రంథంలో సువార్తల్లో ఎక్కడ యేసు ప్రభు ఆయన కాశ్మీర్ వచ్చాడనే మాట ఎక్కడ కూడా రాయబడలేదు అనే వాస్తవాన్ని మీరు గుర్తించారు. బైబిల్ గ్రంథాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటే 1600 సంవత్సరాల చరిత్ర బైబిల్లో ఉంది. 40 మంది దైవజనులు, దైవభక్తులు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఈ గ్రంథాన్ని రాశారు. సో బైబిల్ అనేది పరిశుద్ధాత్మ ప్రేరేపితము. The Bible is the inspired book of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలను ఆయన ప్రభావితం చేశాడు కాబట్టి ఇవన్నీ రాయగలిగారు. ఇప్పుడు చూడండి, నేను ఏదైనా ఒక పుస్తకాన్ని రాస్తున్నాను అనుకోండి, కొన్ని పెన్నులు నేను వాడతాను, కలములు వాడతాను, ఓ 40-50 వాడుంటాను. అయితే పరిశుద్ధాత్మ దేవుడు కూడా తన భక్తులను అలాగే ఉపయోగించుకున్నాడు, పెన్నులా వాడుకున్నాడు. రాయాల్సిన మాటలు కూడా ఒక్క చోట కూడా పొల్లుపోకుండా ప్రతి మాట క్షుణ్ణంగా దేవుని మదిలోంచి వచ్చిందే. అందును బట్టే కొంతమంది అంటుంటారు, the Bible contains the words of God, బైబిల్లో దేవుని మాటలు ఉన్నాయంటారు. అది వాస్తవం కాదు. బైబిల్లో దేవుని మాటలు ఉండవు, అసలు బైబిల్ అంటేనే దేవుని మాట. The Bible itself is the word of God. ప్రతి మాట కూడా దేవుని నోటి నుంచే మాట కాబట్టి ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా ఆలోచన చేయాలి. ఇలాంటి గ్రంథం ఎంత యాక్యురేట్గా యేసు ప్రభు గురించి వివరాలు తెలియచేసిందంటే ఎక్కడ ఏదీ దాచలేదు, దాపరికం అనేది లేదు. అబ్రహాం జీవితాన్ని మనం తీసుకుంటే అబ్రహాంలో ఉన్న స్ట్రెంగ్స్ అన్నీ కూడా బైబిల్లో రాయబడ్డాయి. అతని బలాలన్నీ కూడా బైబిల్లో ఉన్నాయి. అతను ఏ విధంగా శత్రువులను జయించాడో, ఏ విధంగా దేవుని మాటను విన్నాడో, ఏ విధంగా ప్రభు కృపలో వర్ధిల్లాడో, ఇవన్నీ ఉన్నాయి. అలా అబ్రహాము గురించి అంత మంచి మాటలు రాసిన పరిశుద్ధ గ్రంథం అబ్రహాం ఒక చోట చిన్న పొరపాటు చేస్తే దాచిపెట్టలేదు, అది కూడా తెలియచేశారు. మోషే అద్భుతమైన లీడర్, ప్రపంచాన్ని శాసించిన గొప్ప లీడర్, దేవుని మాటను ఉన్నదున్నట్టుగా నమ్మి ఆ మాట ప్రకారం జీవించిన గొప్ప దైవజనుడు, నాయకుడు. అలాంటి మోషే గురించి చాలా విషయాలు బైబిల్లో రాయబడ్డాయి. అదే మోషే గురించి ఒక చోట పొరపాటు జరిగిందనే వాస్తవం కూడా బైబిల్లో రాశారు. నా హృదయానుసారుడని దావీదుని మెచ్చుకున్న పరిశుద్ధ గ్రంథం అదే దావీదు తప్పు చేస్తే దాచిపెట్టలేదు. క్షుణ్ణంగా స్పష్టంగా వివరాలన్నీ కూడా గ్రంథంలో రాయబడ్డాయి. అంటే బైబిల్ ఒకరి గురించి ఏదైనా విషయం తెలియజేసిందంటే స్పష్టంగా అతని గురించిన వివరాలు ఉన్నాయి. యేసు ప్రభు గురించి కూడా అంతే. యేసు ప్రభు యొక్క జీవిత విధానం అంతా కూడా స్పష్టంగా బైబిల్లో రాయబడింది. ఫర్ ఎగ్జాంపుల్, యేసు ప్రభు పుట్టిన తర్వాత హేరోదు మహారాజు కొంచెం కలవరపడ్డాడు. మీరు జాగ్రత్తగా మత్తయి సువార్త 2వ అధ్యాయం చదివితే వివరాలు దానిలో ఉన్నాయి.
హేరోదు ఏమని కలవరపడ్డాడంటే, యూదులకు రాజుగా నేను ఉండగా మరొక రాజు ఎలా పుట్టాడు? అందును బట్టి అతనితో పాటు యెరూషలేములో ఉన్న వారందరూ కలవరపడి ఒక తీర్మానాన్ని తీసుకున్నాడు. ఏంటి ఏదైనా ఆలోచన చేస్తే 2 సంవత్సరాల లోపు ఉన్న మగపిల్లలందరూ కూడా చంపేయాలని ఆజ్ఞ జారీ చేశాడు. ఆ టైంలో యోసేపు తన భార్య అయిన మరియను యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకుని ఈజిప్టు వెళ్ళిపోయాడు, ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయారు. ఐగుప్తు దేశం వెళ్ళిన తర్వాత 2 సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నారు వాళ్ళు. ఆ విషయాన్ని కూడా ప్రస్తావించారు. 2 సంవత్సరాలు ఐగుప్తులోనే ఉన్న విషయం ప్రస్తావించబడితే దాదాపుగా 18 సంవత్సరాల జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దాచిపెడతాడా? ఇది నా ప్రశ్న. 2 సంవత్సరాల ఐగుప్తు ప్రయాణాన్నే అంత స్పష్టంగా మెన్షన్ చేస్తే, ఒకవేళ యేసు ప్రభు 18 సంవత్సరాలు కాశ్మీర్ వచ్చుంటే, భారతదేశం వచ్చుంటే, బౌద్ధ భిక్షువుల దగ్గర జ్ఞాన బోధన పొంది ఉంటే, హిందూ మత పెద్దల దగ్గర జ్ఞాన సాక్షాత్కారాన్ని పొందుంటే ఆ విషయాన్ని ఎందుకు దాచిపెడతాడు పరిశుద్ధాత్మ దేవుడు? దేవుడు అబద్ధికుడు కాదు. దేవుడు అబద్ధం ఆడడానికి నరుడు కాదు. ఆయన ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాన్ని ప్రకటిస్తాడు. ఒకవేళ కనుక యేసు ప్రభు భారతదేశం వచ్చి ఉండుంటే స్పష్టంగా రాయించుండేవాడు, దానిలో దాపరికం ఏముంది? నేను మరలా చెప్తున్నాను, అలా నిజంగా యేసు ప్రభు భారతదేశం వచ్చి ఉంటే అంతకన్నా గర్వకారణం క్రైస్తవునిగా నాకేముంటుంది? భారతీయుడిగా నాకు అంతకన్నా గర్వకారణం ఏముంది? అయితే యేసు ప్రభు రాలేదు, ఆయన అక్కడే నజరేతులో ఉన్నాడు. అలా వచ్చి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా రాయించుండేవాడే. అందును బట్టే యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు అనడానికి ఇది కూడా మరొక నిదర్శనంగా మనకు కనబడుతుంది. ఆ తర్వాత మూడో విషయాన్ని మనం ధ్యానం చేస్తే, యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు అనడానికి బైబిల్ నుంచి చెప్పాలని మరొక మాట ఏంటంటే, అసలు యేసు ప్రభుకి కాశ్మీర్ రావాల్సినంత అవసరం ఏముంది? హిందూ మతపెద్దల దగ్గర, బౌద్ధ భిక్షువుల దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం ఆయనకేముంది? ఎందుకోసం అంటే యేసు ప్రభు ఆయన దేవుడు, ఆయన సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త. ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఆయన జ్ఞానం చాలా ఉన్నతమైనది. అంత జ్ఞాన సంపన్నుడు ఇంత దూరం వచ్చి నేర్చుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు. చూద్దాం, బైబిల్లో కొన్ని రిఫరెన్స్లు మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త 2వ అధ్యాయం 42-47 వచనాలు ఈ విధంగా ఉంది. ఆయన 12 ఏళ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకే వాడుక చొప్పున వారు యెరూషలేముకి వెళ్ళిరి. ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయమొందిరి. ఈ మాట మనం ఆలోచన చేస్తే 12 ఏళ్ల ప్రాయంలో యేసు ప్రభువులో ఉన్న ప్రజ్ఞకే అక్కడున్న తల పండిన శాస్త్రవేత్తలు, శాస్త్రులు, పరిచయులు, ధర్మశాస్త్రోపదేశకులే విస్మయం పొందారు అట. అంటే 12 ఏళ్ల ప్రాయంలోనే యేసు ప్రభు అంత జ్ఞానాన్ని ప్రదర్శిస్తే, అంత ప్రజ్ఞను ఆయన కలిగి ఉంటే, ఆయన అంత దూరం ప్రయాణం చేసుకొచ్చి ఇక్కడ నేర్చుకోవాల్సిన అవసరం ఏముంది? దేవుడు అనంత జ్ఞాన సంపన్నుడు, ఆయనకు మరుగైంది ఏదీ లేదు. ఆయనకు మంత్రి అయి ఎవరు బోధించాల్సిన అవసరం లేదు. ఆయన ప్రశ్న అడిగితేనట ఆయన ఎవరినైనా ప్రశ్న అడిగితే ఆయన అడిగే 1000 ప్రశ్నల్లో కనీసం ఒక్క ప్రశ్న కూడా మనం సమాధానం చెప్పలేం. ఎందుకోసం అంటే మానవుని జ్ఞానం చాలా చాలా లిమిటెడ్ జ్ఞానం. ఇది మనిషి జ్ఞానము కొంచెమే, అయితే దైవ జ్ఞానం ప్రభంజనమైనది. ఆయన జ్ఞానం చాలా ఉన్నతమైనది. అలాంటి జ్ఞాన సంపన్నుడు మరొకరి దగ్గరికి వచ్చి జ్ఞానాన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు. నా ప్రభువుకి అసలే లేదు. యేసు క్రీస్తు ప్రభుకి అసలు అవసరమే లేదు. ఎందుకోసం అంటే ఆయన జ్ఞాన సంపన్నుడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం మనం చదివితే, బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి అనే మాట అక్కడ రాయబడింది. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి అంటే అర్థం ఏంటంటే, ఆయనే జ్ఞాన సంపన్నుడు, దాచబడి ఉన్న జ్ఞానాన్ని కలిగినవాడు ఆయన. ఆయనలో దాచబడింది జ్ఞానం. అంత జ్ఞాన సంపన్నుడు మరొకలా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మనం ఆలోచన చేస్తూ ఉంటే యెషయా గ్రంథంలో మరొక మాట ఉంది, 28వ అధ్యాయం 29వ వచనం, జనులు సైన్యములకు అధిపతి యెహోవా చేత దాన్ని నేర్చుకుందురు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ఆలోచన శక్తి, అధికమైన బుద్ధి ఇచ్చువాడు ఆయన. దేవుడు అంటేనే ఇచ్చువాడు. ఆయన ఎవరి దగ్గర నుండి పొందుకునేవాడు కాదు, ఆయన ఎవరి దగ్గర నేర్చుకునేవాడు కాదు, ఆయన ఇచ్చేవాడు ఆయన. అందును బట్టి యేసు ప్రభు మరొకరి దగ్గర జ్ఞానాన్ని నేర్చుకోవాల్సినంత అవసరం లేదు ఆయన. అది కూడా 18 సంవత్సరాలు తన భూమిని విడిచి, తన ప్రాంతాన్ని విడిచి, పర్షియా మీదుగా కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసుకుంటూ రావాల్సిన అవసరం యేసు ప్రభువుకు లేదు. ఆలోచన చేయండి, ఆయన అనంత జ్ఞాన సంపన్నుడు. యేసు ప్రభువుని కొంతమంది అనుకుంటారు ఆయన 2000 సంవత్సరాల క్రితమే ఉన్నాడు కదా అనుకుంటారు. అలా అనుకుంటే అది పెద్ద పొరపాటే. యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం నరావతారిగా వచ్చాడు. ఆయన మనుషాకారంలో వచ్చాడు. ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యాడు. ఆయన సృష్టి ఆది నుండి ఉన్నవాడే, అసలు సృష్టికర్త ఆయన. అందును బట్టి యేసు ప్రభు 2000 సంవత్సరాల నుండి ఉన్నవాడు కాదు. ఒకసారి ఆయన మాట్లాడుతున్నారు, నేను అబ్రహాము కంటే ముందు ఉన్నానన్నాడు ఆయన. అబ్రహాము కంటే ముందుగా ఉన్నవాడు అంటే అర్థం ఏంటి? అబ్రహాము ఎప్పుడో క్రీస్తు పూర్వం 2000 సంవత్సరంలో ఉన్నాడు. మరి అబ్రహాము కంటే ముందున్నాను అంటే అర్థం ఏంటో తెలుసా? ఆయన సృష్టికర్త, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలిగలేదు. అందును బట్టి యేసు ప్రభు 2000 సంవత్సరంలో ఉన్నవాడు కాదు, ఆయన అంతకు ముందే ఉన్నారు ఆయన. అందును బట్టి ఆయన మరొకరి దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం లేదు అనే వాస్తవాన్ని మీరు గుర్తించారు. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. ప్రేమగల మా తండ్రి, మహిమల దేవానికి స్తోత్రాలు. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అన్ని వాక్యాలు మీరు రాయించారు. ఈ రోజులో చాలామంది నీవు కాశ్మీర్ వచ్చావని, కాశ్మీర్లోని సమాధి ఉందని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కొందరు విశ్వాసాన్ని చెరిపోయాలని ప్రయత్నం చేస్తున్నారు. మొదటి శతాబ్దంలో ఇలాంటి వారు ఉన్నారు, 21వ శతాబ్దంలో ఇలాంటి వారు కనబడుతున్నారు. అయితే వారిని ప్రభువా వారి యొక్క మాటలు అసత్యమైనవని, అవాస్తవాలని అనేక ఆధారాలతో మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. ఈ కార్యక్రమం చూస్తున్న మా ప్రియులందరి జీవితాల్లో నూతన కార్యం మీరు జరిగించండి. సత్యాన్ని సత్యంగా ప్రతి ఒక్కరు గ్రహించే ధైర్యాన్ని వారికి ఇవ్వండి. నువ్వు గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, మా జీవితాల్లో అద్భుతాలు చేయాలని ఇష్టపడుతున్న దేవుడు. నీ జనన మరణ పునరుత్థానములే మానవ సమస్యలన్నిటికీ పరిష్కారంగా ఉంది. ప్రభువా, అనేక మంది సమస్యల్లో ఉన్నారు, సమస్యకు పరిష్కారం దయచేయండి, మహిమతో నింపండి. ఘనత మహిమ ప్రభావం నీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మీ ప్రార్థనా అవసరతలకు మరియు కానుకలు పంపుటకు మా చిరునామా యంగ్ హోలీ టీమ్, 57-2-11, మల్లికార్జున నగర్, రాజమండ్రి 533105. మా ఫోన్ నంబర్లు 9000333555 మరియు 9618111888.